అందరికీ నమస్తే అండి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అంటే మన దేశ రాజకీయ దిగ్గజాల్లో ఆయన ఒకరు. పరిపాలన పరంగా, రాజకీయం పరంగా ఆయన ఒక శిఖరం, ఆయన ఒక దిగ్గజం. సో ఆయన్ను కలవడానికి, ఆయనతో మాట్లాడడానికి ఎంపీలు కూడా, ఆయన కూడా ఒక సహచర ఎంపీ అయినప్పటికీ ఆయన కోసం చాలామంది ఎంపీలు వెయిట్ చేస్తుంటారు ఆయన అపాయింట్మెంట్ కోసం, మాట్లాడడం కోసం. అటువంటిది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు సాక్షాత్తు విందుకు పిలిచారు అంటే, డిన్నర్ మీటింగ్కి పిలిచారు అంటే ఖచ్చితంగా ఎంపీలందరికీ ప్రత్యేకమే. సో అటువంటి ఘట్టం ఈరోజు ఢిల్లీలో ఆవిష్కృతం కాబోతోంది. ఈరోజు నైట్ దేశవ్యాప్తంగా ఎన్డీఏ ఎంపీలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు డిన్నర్ విందు ఇవ్వబోతున్నారనమాట. దీనికి ఆంధ్రప్రదేశ్కు చెందిన తెలుగుదేశం పార్టీ ఎంపీలందరికీ కూడా ఆహ్వానం అందింది. పొద్దున్న ఒక మీటింగ్ జరిగింది. యాక్చువల్లీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నివాసంలో ఈరోజు మార్నింగ్ ఒక 15 మంది ఎంపీలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అండ్ అండమాన్ ఈ మూడు రాష్ట్రాలకు చెందిన 15 మంది ఎంపీలతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఆ అల్పాహార విందు అనమాట. ఆ అల్పాహార విందులో, ఆ బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో పొలిటికల్ డిస్కషన్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వ పరిపాలన బాగుంది, చంద్రబాబు గారి పరిపాలన మీద పాజిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది, అక్కడ జగన్మోహన్ రెడ్డి మీద మరింత ప్రజా వ్యతిరేకత పెరుగుతోంది, కాబట్టి మీరు అందరూ కూడా యాక్టివ్ అవ్వండి, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న విమర్శలను మీరు తిప్పికొట్టండి, సో అదేదో మనకు సంబంధం లేనట్టు ఉండొద్దు, సో జగన్ చేస్తున్న ప్రతి విమర్శను కూడా మీరు తిప్పికొట్టండి, పార్టీ పరంగాను ప్రభుత్వ పరంగా కూడా, సో మీరు యాక్టివ్గా ఉండండి అని చెప్పారు. అలాగే తెలంగాణ రాష్ట్ర ఎంపీలకు కూడా ఆయన కీలకమైన సూచనలు చేశారు. కాంగ్రెస్ పార్టీ మీద ప్రజా వ్యతిరేకత పెరుగుతోంది, మీరు గ్రౌండ్ లెవెల్లో మరింత యాక్టివ్గా ఉండండి, ప్రభుత్వాన్ని ఎందుకు మీరు విమర్శించట్లేదు అని తెలంగాణ రాష్ట్ర ఎంపీలకు కూడా కొన్ని సూచనలు చేశారు. సో అంటే ఈరోజు మార్నింగ్ జరిగిన బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో ప్యూర్లీ పొలిటికల్ అజెండా, రాజకీయపరమైన అంశాలను ఎక్కువగా మాట్లాడారు. కానీ ఈరోజు నైట్ డిన్నర్లో మాత్రం మేబీ పొలిటికల్ అంశాలు ఉండకపోవచ్చు, ఎందుకంటే ఎక్కువ మంది ఉంటారు కాబట్టి, అన్ని రాష్ట్రాల నుంచి ఎంపీలు వస్తారు కాబట్టి పర్టికులర్గా ఒక రాష్ట్ర రాజకీయాలను లేదంటే ఒక ప్రాంత రాజకీయాల అంశాలను ఆయన ప్రస్తావించకపోవచ్చు. జస్ట్ ఎంపీలతో ప్రధానమంత్రి గారు భేటీ అంటే, డిన్నర్ మీటింగ్ అంటే ఖచ్చితంగా ఎంపీలందరికీ కూడా అదొక ప్రత్యేకమైన సందర్భం అనమాట. సో దానికోసం ఎంపీలందరూ ప్రిపేర్ అవుతున్నారు. సో దీని మీద అంటే ఇతరత్ర టార్గెట్లు కానీ అండ్ ఇతరత్ర లక్ష్యాలు, that means ఇతరత్ర పెద్ద సందర్భం కానీ, ఇప్పుడు సాధారణంగా ఎప్పుడు నిర్వహిస్తుంటారు, ఏదైనా రాష్ట్రపతి ఎన్నిక జరిగినప్పుడు, లేదంటే స్పీకర్ ఎన్నిక జరిగినప్పుడు, లేదా అవిశ్వాస తీర్మానాలు జరిగినప్పుడు, అప్పుడు ఎంపీలకు సంబంధించి ప్రతి ఓటు కీలకం, ప్రతి నిర్ణయం కీలకం కాబట్టి ఇలా భేటీలు, విందు భేటీలు నిర్వహిస్తారు. కానీ ఇప్పుడు అటువంటి సందర్భం ఏమీ లేదు, పెద్ద ప్రెస్టీజియస్ బిల్లులు రావడం కూడా ఏమీ లేదు, అండ్ ఇప్పటికిప్పుడు ఎన్నికలు కూడా ఏమీ లేవు. కానీ ఈ సందర్భంలో నిర్వహిస్తున్నారంటే జస్ట్ ఎంపీలందరితో కూడా ఒకసారి కలిసినట్టు ఉంటుంది. అండ్ ఈ 2024లో ఎన్డీఏ 3.0 వచ్చిన తర్వాత కలవలేదు కాబట్టి, అండ్ వికసిత్ భారత్ 2047 ప్రాజెక్టులో భాగంగా ఎంపీలు అందరి నుంచి కూడా మోదీ గారు కొన్ని సూచనలు ఆహ్వానిస్తున్నారు అండ్ కొంతమందితో మాట్లాడుతున్నారు, కొంచెం డెడికేటెడ్గా వర్క్ చేయమని చెప్తున్నారు అనమాట. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో పొలిటికల్ అజెండా ఉంది తప్ప ఈరోజు నైట్ జరగబోయే మీటింగ్లో మాత్రం పొలిటికల్ అజెండాలు ఏమీ ఉండకపోవచ్చు అనమాట. Thank you.